హలో, నేను మీ cs rao. బంగారాన్ని నాకివ్వండి, కరెక్ట్గా సంవత్సరం తిరిగాలకి మీకు మీరు ఎంత ఇస్తే అంత డబుల్ అవుతుంది. ఆ మాట చెప్పిన తర్వాత నన్ను నమ్మి మీరు బంగారం నాకు ఇస్తారా? కానీ ముందుకు రారు. కారణం ఏంటి? నమ్మకం ఉండదు. కాషాయం ధరించి స్వామీజీ వేషంలో కనుక ఆ మాట చెప్తే వింటారు, అందరూ వినకపోయినా కొంతమంది వింటారు. కరెక్ట్గా ఇదే ఒక స్వామీజీ పాటించాడు. ఆయన పేరు ఉంగరాల స్వామి. ఆయన చెప్పింది ఏంటంటే, మీరు మీ బంగారం ఎంత ఉంటే అంత నా దగ్గర పెట్టండి, నగదు ఎంత ఉంటే అంత నాకు ఇవ్వండి, మీకు డబుల్ అవుతుంది అని చెప్పి ఆయన ఇచ్చినటువంటి హామీ. నమ్మినటువంటి వాళ్ళు ఇంట్లో ఉన్నటువంటి బంగారాన్ని, నగదుని తీసుకెళ్ళి ఆయన ఆశ్రమంలో పెట్టారు, ఉంగరాల స్వామి ఆశ్రమంలో. డబుల్ అవుతుందని చెప్పేసి అందరూ అనుకున్నారు. 62 సంవత్సరాలు ఆయన వయస్సు. మరి ఈ డబుల్ ఎంతమందికి అయిందో కానీ ఆయన చనిపోయిన తర్వాత ఆయన మనవడు మొత్తాన్ని తీసుకెళ్ళిపోయాడు, బంగారం తీసుకెళ్ళిపోయారు, నగదు తీసుకుని పోయారు. దీంతో బాధితులందరూ ఆశ్రమం చుట్టూ తిరుగుతున్నారు, లబో దిబోం అంటూ. ఇదిగో వీళ్ళే బాధితులు, మనకు కనిపిస్తున్నారు కదా ఇక్కడ ఉంగరాల స్వామి. ఈ ఉంగరాల స్వామి చనిపోయాడు హఠాత్తుగా. చనిపోవడంతో ఆయన కుమారుడు, మనవడు ఇద్దరు కలిసి ఉన్న మొత్తం బంగారాన్ని, నగదుని తీసుకెళ్ళి ఉడాయించేశారు. బాధితులు పోలీస్ స్టేషన్కి వచ్చి పోలీసులకు చెప్పారు, ఉంగరాల స్వామి మోసం చేశారు, ఉంగరాల స్వామి చెప్పింది విన్నాం మేము, బంగారం సవరు పెడితే రెండు సవర్లు అవుద్ది అనుకున్నాము, కానీ అసలు పెట్టినటువంటి సవర్ బంగారం వెళ్ళిపోయింది అని చెప్పి బాధితులు పోలీస్ స్టేషన్కి వచ్చేటువంటి వాళ్ళ సంఖ్య పెరుగుతుంది. ఇది జరిగింది ఎక్కడ అంటే రాయలసీమ ప్రాంతంలో, ఎక్కడో కాదు, రాయలసీమ ప్రాంతంలో. అసలు డబల్ అవుతుంది బంగారం తన దగ్గర పెడితే అని చెప్పి ఒక స్వామీజీ చెప్తే నమ్మినటువంటి ప్రజల్ని ఏమనుకోవాలి? అది ఎలా సాధ్యం అని చెప్పేసి ఆలోచించాలి కదా, కానీ ఎవరు ఆలోచించరు. అలానే మోసపోయేది కూడా. ఇప్పుడు మనకు హైదరాబాద్లో కూడా ప్రీలాంచ్ పేరుతోటి రియల్ ఎస్టేట్కి సంబంధించినటువంటి ఆఫర్లు ఇస్తున్నారు. ఈ ప్రీలాంచ్ పేరుతో డబ్బులు వసూలు చేసుకుని ఉడాయించినటువంటి కంపెనీలు ఈ మధ్యకాలంలో 4-5 ఉన్నాయి. దాదాపు 13 నుంచి 14 వేల కోట్ల రూపాయలు ఎగేసి వెళ్ళిపోయారు వినియోగదారులకి ప్రీ లాంచ్ పేరుతోటి, లేదంటే రియల్ ఎస్టేట్ పేరుతోటి ముందుగానే డబ్బులు తీసుకుని వాళ్ళ ఇన్ టైంలో వాళ్ళకి ఫ్లాట్లు ఇన్నటువంటి వాళ్ళు కొంతమంది, అసలు వెంచరే లేకుండా వెంచర్ ఉన్నట్టు అబద్ధాలు చెప్పి నమ్మించి డబ్బులు వసూలు చేసినటువంటి వాళ్ళు కొంతమంది, ఇలా రకరకాలుగా వస్తున్నారు. వాసవికి సంబంధించినటువంటిది మనం ఆల్రెడీ చూస్తున్నాం. ఇప్పుడు వాసవి లాంటి పెద్ద కంపెనీ బోర్డు తిప్పేసేటువంటి పరిస్థితికి వచ్చిందని అంటే, లబ్ధిదారులని లేదంటే వినియోగదారులని ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితి వచ్చిందంటే, ఆ జాబితాలో ఇంకా కొన్ని కంపెనీలు ఉన్నాయి, ఇంకా బయటికి రాలా. నివురు కప్పిన నిప్పులాగా హైదరాబాద్లో ఉండేటువంటి రియల్ ఎస్టేట్ కంపెనీల ఓనర్ల పరిస్థితి ఉంది కొంతమందిది.
అలాగే అనేక స్కీములు, ఆ స్కీములతోటి ఆకర్షించి ప్రజల్ని వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు దండుకొని వెళ్ళిపోయేటువంటి వాళ్ళు అనేక మంది ఉన్నారు. అనేక కేసులు ఉన్నాయి. దాంట్లో ఒకటి agri gold, ఇలాంటివన్నీ ఉన్నాయి, చాలా ఉన్నాయి. నౌహీరా gold అని ఒకటి వచ్చింది ఆ మధ్య, నౌహీరా gold అని, ఆ కేసు ఇప్పటికీ నడుస్తుంది. ప్రతిసారి కూడా ఈ బయటపడుతున్నాయి. ఈ బయటపడినటువంటి 4-5 రోజులు ఇలాంటి వాటి గురించి చర్చ జరుగుతుంది. ఆ తర్వాత యథాలాపంగా మళ్ళీ ప్రలోభాలకి లొంగిపోయి ప్రజలు బంగారం ఇస్తున్నారు, డబ్బులు ఇస్తున్నారు. ఇప్పుడు ఉంగరాల స్వామి, ఈ స్వామీజీల యొక్క వ్యవహారం ఎలా ఉంటుందంటే, ఒక పేరు మోసినటువంటి స్వామీజీ ఉన్నాడు. ఆయనకు ఒక ఆశ్రమం ఉంది, ఒకటి కాదు దాదాపు చాలా చోట్ల ఉన్నాయి, ఇతర రాష్ట్రాలు కూడా ఉన్నాయి స్వామీజీ. బెంగళూరు స్వామీజీ ఆయన. ఆయన ఆశ్రమానికి మీరు వెళ్ళారంటే ఆన్లైన్ పేమెంట్ తీసుకోరు, ఓన్లీ కరెన్సీ తీసుకుంటారు. మొత్తం బ్లాక్ మనీకి కేంద్రంగా ఆశ్రమం ఉందని చెప్పి చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. అక్కడికి వెళ్ళినటువంటి వాళ్ళు శూద్రులు అయితే ఒక రకంగా, బ్రాహ్మణులు అయితే మరొక రకంగా వ్యవహరిస్తూ ఉంటారు. శూద్రులు అయితే 1000 రూపాయలు, బ్రాహ్మణులు అయితే 500కి రూమ్ ఇస్తారు, ఏసీ రూమ్ అయితే ఇంకో రేటు తీసుకుంటారు. ఇలా రకరకాలుగా ఆశ్రమాల దోపిడీ ఉంది. ఈ ఆశ్రమాలు బ్లాక్ మనీకి కేంద్రాలుగా కొన్ని మారిపోయాయి, మరికొన్ని ఏమో ప్రజల నుంచి డబ్బులు వసూలు చేసుకునేటువంటి కేంద్రాలుగా మారిపోయాయి. మూఢ విశ్వాసాలు, ఆధ్యాత్మికత అనేటువంటి ఒక వెపన్ ఇప్పుడు బలంగా పనిచేస్తుంది సమాజం మీద. దాన్ని ఉపయోగించుకొని స్వామీజీలు ఇష్టానుసారంగా రకరకాలుగా వికృత చేష్టలు చేసేటువంటి వాళ్ళు కొంతమంది, బ్లాక్ మనీ దాచుకునే వాళ్ళు ఇంకొంతమంది, ఇట్లా రకరకాలు ఉన్నారు. వాళ్ళల్లో ఉంగరాల స్వామి ఒకళ్ళు. ఈ ఉంగరాల స్వామి కథ ఏంటంటే, ఇప్పుడు ఉంగరాల స్వామి కథ ఇప్పుడు రాయలసీమలో మారుమోగుతుంది, తెలుగు రాష్ట్రాలకి పాకింది. ఇప్పుడు మదనపల్లి అయింది. బంగారం ప్రజలను మోసం చేసిన ఆశ్రమ నిర్వాహకులు, మీ ఇంట్లో ఉన్న బంగారాన్ని తీసుకొచ్చి పూజలో పెట్టండి, ఏడాదిలో రెట్టింపు బంగారం కొనుగోలు చేస్తారంటూ ఓ స్వామీజీ చెప్పడంతో ప్రజలు గుడ్డిగా నమ్మారు. సో మీ ఇంట్లో ఉన్న బంగారాన్ని తీసుకొచ్చి నా దగ్గర పెట్టి నేను పూజ చేస్తాను, మీ బంగారం మీరు ఎంత బంగారం నా దగ్గర పెడతారో అంత రెట్టింపు అవుతుంది ఏడాది తిరిగేటప్పటికి నేను నా పూజకి అని చెప్పి ఆయన చెప్పారు. స్వామీజీలు కదా గుడ్డిగా నమ్మేశారు. స్వామీజీలు నమ్మకపోతే ఏమవుద్దో అనేటువంటి ఒక సెంటిమెంట్ అనేది ఇన్బిల్ట్ హిందువులకి చాలామందికి ఉంటుంది, అందరికి కాకపోయినా చాలామందికి ఉంటుంది. సో వాళ్ళు ఇప్పుడు గుడ్డిగా నమ్మేశారు. పెద్ద సంఖ్యలో బంగారం నగదు ఆయనకి ఇచ్చేశారు. తీరా స్వామీజీ అనారోగ్యంతో కన్ను మూశాడు. ఆయన కుటుంబ సభ్యులు మనవడు సొత్తు తీసుకొని ఉడాయించడంతో బాధితులు లబోదిబోం అంటున్నారు. ఈ ఘటన అన్నమయ్య జిల్లా మదనపల్లిలో చోటు చేసుకుంది. మదనపల్లిలోని బసినికొండ గ్రామంలో వెంకట శాస్త్రి అనే వ్యక్తి ఉంగరాల స్వామిగా పేరొందాడు. సో వెంకట శాస్త్రి ఈయన పేరు, వెంకట శాస్త్రి అలియాస్ ఉంగరాల స్వామి అనమాట. ఉంగరాల స్వామిగా పేరు మోసాడు. వెంకట శాస్త్రి కాస్త ఉంగరాల స్వామిగా మారాడు. ఉంగరాల స్వామిగా మారి ఈ దందాన్ని ప్రారంభించాడు.
సొంతంగా కేదారేశ్వర ఆలయాన్ని నిర్మించి అక్కడే ఒక ఆశ్రమాన్ని నిర్వహిస్తున్నారు. సో ఆ కేదారేశ్వర ఒక టెంపుల్ని నిర్మించాడు అక్కడే ఆశ్రమంలో. ఆ ఆశ్రమాన్ని బేస్ చేసుకొని ఆయన పూజలు పునస్కారాలు చేయడం మొదలుపెట్టాడు. దీంతో అక్కడ ఉండేటువంటి ప్రజలు ఆకర్షితులయ్యారు. ఆయన మనవడు తరుణ్ మరికొందరు ఈ ఆశ్రమాన్ని పర్యవేక్షిస్తున్నారు. సరే, ఆశ్రమాన్ని పర్యవేక్షించడానికి ఒకళ్ళైతే ఉండాలిగా. ఈయనైతే కాషాయ వస్త్రాలు ధరించుకొని పూజలు పునస్కారాలు చేస్తున్నట్టు కనిపిస్తూ ఉంటాడు భక్తులకి. బట్ ఆశ్రమం నిర్వహించేటువంటి వాళ్ళు ఒక బ్యాచ్ ఉంటారు. ఇప్పుడు ఈ కాలంలో ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఆశ్రమ నిర్వాహకులు ఎక్కువగా ఎంబీఏ వాళ్ళని తీసుకుంటున్నారు. ఎందుకు? మార్కెటింగ్ చేయాలి. మీకు విచిత్రమైన పరిణామం ఏంటంటే కొంతమంది స్వామీజీలు సెలబ్రిటీలను కనుక మీరు తీసుకొస్తే మీకే 1 లక్ష 2 లక్షలు ఇస్తారు. ఈ దందా నడిచింది, నాకు తెలుసు, తెలిసినటువంటి దందా, నాకు కూడా తెలిసినటువంటి దందా. పేరు మోసినటువంటి స్వామీజీల దగ్గర నేను వాళ్ళ పేర్లు చెప్పదలుచుకోలేదు, కానీ వాళ్ళు ఏ టెండూల్కర్ని తీసుకొస్తే ఒక రేటు, లేదా సిమ్రాన్ని తీసుకొస్తే ఇంకో రేటు, ఇలా సెలబ్రిటీలని ఒక్కో సెలబ్రిటీకి ఉండేటువంటి క్రేజ్ని బట్టి 1 లక్ష నుంచి 5 లక్షల వరకు ఈ స్వామీజీలు ఎదురిస్తారు తీసుకొచ్చినటువంటి వాళ్ళకి. ఇది ఒక పెద్ద దందా. ఎందుకంటే సెలబ్రిటీస్ వస్తే కనుక భక్తులందరూ ఆకర్షితులు అవుతారనేది వాళ్ళ ఆలోచన. సో ఇట్టా మొత్తం మీద ఈ స్వామీజీ మదనపల్లిలో కేదారేశ్వర ఆలయాన్ని నిర్మించి ఆశ్రమం నిర్మిస్తారు. ఆశ్రమం నిర్వహణ ఆయన మనవడు చూస్తున్నాడు. ఇక మనవడు మరికొందరు ఈ ఆశ్రమం పర్యవేక్షణ. ఎవరైనా 42 రోజుల పాటు బంగారాన్ని తమ ఆశ్రమంలో ఉంచి పూజలు చేస్తే ఏడాది తిరిగేసరికి వారు రెట్టింపు బంగారాన్ని కొనగలుగుతారంటూ కొన్నాళ్లుగా వెంకట శాస్త్రి తరుణ్ ప్రచారం నిర్వహించారు. సో ఉంగరాల స్వామి అలాగే మనవడు తరుణ్ ఇద్దరు ఏం ప్రచారం చేశారంటే 42 రోజులు అంటే మండల దీక్ష అంటారు దీన్ని. 42 రోజుల పాటు కనుక మీ దగ్గర ఉన్న బంగారాన్ని పెడితే అది ఏడాది తిరిగేసరికి డబుల్ అవుతుందని చెప్పి ఆయన చెప్పాడు. కొనగలుగుతారు, రెట్టింపు బంగారం కొనగలుగుతారు, అంత శక్తి నేను ఇస్తానని చెప్పి ఆయన చెప్పాడు. అది నమ్మారు ఆ ప్రచారాన్ని. దీంతో మదనపల్లితో పాటు పరిసర ప్రాంతాల ప్రజలు 3 కిలోల బంగారం కోటి వరకు నగదును ఆశ్రమంలో పెట్టారు. 3 కిలోల బంగారం పెట్టారంట. అంటే ఎంతమంది పెట్టుంటారు 3 కిలోల బంగారం అంటే? 3 కిలోల బంగారం 1 కోటి రూపాయల నగదు పెట్టారంట. 2 నెలల క్రితం వెంకట శాస్త్రి అనారోగ్యంతో మృతి చెందాడు. 2 నెలల క్రితం మృతి చెందాడు ఆయన. అనంతరం స్వామీజీ కుటుంబ సభ్యులు మొత్తం సొమ్ముతో పరారైపోయారు. మోసపోయినట్లు గుర్తించిన బాధితులు తమకు న్యాయం చేయాలని కోరుతూ ఎస్పీ ధీరజ్ను ఆశ్రయించారు. స్వామీజీ పరిచయం చేసిన వారిని నమ్మి 19.40 గ్రాముల బంగారం, 59,000 నగదు ఆశ్రమంలో పెట్టామని మదనపల్లి మండలం బసినికొండకు చెందిన లావణ్య విలపించారు. 90 గ్రాముల బంగారు 70,000 నగదు స్వామీజీకి ఇస్తే కుటుంబ సభ్యులు ఎత్తుకుపోయారని తమిళనాడు రాష్ట్రం పల్లిపట్టుకు చెందిన రామ్మూర్తి వాపోయాడు. సో తమిళనాడు దాకా వీళ్ళ దందా ఉందన్నమాట. సో ఇంకా బాధితులు రావాలి, కొంతమంది ఇద్దరే వచ్చారు బాధితులు ఇప్పటివరకు, ఇంకా బాధితులు ఉన్నారు చాలామంది. ఇప్పటివరకు తేలిన దాని ప్రకారం 3 కిలోల బంగారం, కోటి రూపాయలు నగదు ఎత్తుకుపోయారు ఆశ్రమం నుంచి. మరి ఇది ఎప్పటి నుంచి జరుగుతుంది, ఏ రాష్ట్రాల వాళ్ళు వచ్చారు, ఉంగరాల స్వామి దగ్గర ఎంత బంగారం పెట్టారు అనేది ఇప్పుడు పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ఇది స్వామీజీల యొక్క దందాలు. ఇట్ట దందాలు చేసేటువంటి స్వామీజీలే ఎక్కువ ఉన్నారు. కాకపోతే ఒక్కొక్కరు ఒక్కొక్క రూపంలో ఈ దందాలు చేస్తుంటారు. కొంతమంది ఏమో ఆశ్రమానికి వచ్చి విడిది చేస్తే పుణ్యం వస్తుందని చెప్పి కొంతమంది ఏమో మీ దగ్గర ఉన్న సొమ్ము మా దగ్గర పెడితే అది రెట్టింపు అవుతుందని ఇంకొంతమంది, ఇట్లా రకరకాలుగా పలు రూపాల్లో పూజలు, పునస్కారాలు, మంత్రాలు ఇవన్నీ ఈ రూపాల్లో ప్రజల యొక్క బలహీనతని క్యాష్ చేసుకునేటువంటి స్వామీజీల సంఖ్య ఎక్కువైపోయింది. మరి ఇప్పుడు ఈ ఉంగరాల స్వామి అయితే చచ్చిపోయాడు. మరి ఉంగరాల స్వామి చేసినటువంటి మోసం ఏదైతే ఉందో దాన్ని ఇప్పుడు దాని వరకే పరిమితంగా చూస్తే పర్వాలే, కానీ ఇది మొత్తం స్వామీజీలు అందరికీ అంటగడతారు. ఈ స్వామీజీలు అందరూ ఇంతే అనేది కొన్ని రోజులు ప్రచారం జరుగుతుంది. కానీ ఎంత ప్రచారం జరిగినా ప్రజలు మోసపోవడం కూడా అది ఆనవాయితీగా జరుగుతూనే ఉంది. ఎంతమంది స్వామీజీలని ఇలాంటి వాళ్ళని దొంగ స్వామీజీలను బయటికి తీసుకొచ్చి చెప్పినప్పటికీ ప్రజలు మళ్ళా స్వామీజీలు నమ్ముతారు, విశ్వసిస్తారు, వాళ్ళు చెప్పింది చేస్తూనే ఉంటారు. కాబట్టి మీరు స్వామీజీలు మాట వినేటప్పుడు స్వామీజీలకి గౌరవించాల్సిందే. వాళ్ళకు ఉండేటువంటి ఆధ్యాత్మిక శక్తిని మనం గమనించాలి. వాళ్ళు చెప్పే ప్రతిదీ వినకూడదు. వాళ్ళు చెప్పే దాంట్లో నిజం ఎంత, అబద్ధం ఎంత అనేది తర్కించాలి. అప్పుడు మాత్రమే వాళ్ళని నమ్మాలి. అలా కాకుండా ఉంటే ఇలా ఉంగరాల స్వామి ఇలాంటి వాళ్ళు అనేక మంది స్వామీజీలు, డేరాబాబాని చూసాం మనం, నిత్యానందం చూసాం, ఇట్లాంటి వాళ్ళు చాలామందిని చూసాం. ఇప్పుడు ఉంగరాల స్వామి మదనపల్లిలో బయటకు వచ్చారు. మరి దీని మీద మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.